అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఎనర్జెటిక్ గా ఉన్నారా ఆఫ్టర్ వాచింగ్ టీజర్? కొంచెం <laughs> thank you. మీరు టీజర్ చూసినప్పుడు, టీజర్ చూసిన తర్వాత మీ రియాక్షన్స్ బట్టి అర్థమైంది మా టీజర్ చాలా పెద్ద హిట్ అని. First of all, thank you so much Sandeep Reddy Vanga గారు ఫర్ గ్రేసింగ్ our event. చాలా పెద్ద ఎనర్జీ ఇచ్చారు ఈ టీం మొత్తానికి మీరు. Thank you, thank you sir. First Pottel గురించి మాట్లాడాలి అంటే మా డైరెక్టర్ సాహిత్ గారి గురించి మాట్లాడాలి. Because ఒక మీరందరూ ఒక ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మీరు ఎలాగ వచ్చారో మేమందరం కూడా ఈ మూవీ టీంలోకి అలానే వచ్చాము. బట్ చూసినప్పుడు ఎవ్రీ టైం నన్ను సర్ప్రైజ్ చేస్తున్నారు. సాహిత్, నువ్వు చెప్పిన దానికంటే 100 టైమ్స్ బెటర్, ఎక్స్ట్రాడినరీ ఉంది teaser. Thank you so much for giving me this film. Actually చాలా ప్రిపేర్ అవుతున్నాను కానీ టీజర్ చూసిన తర్వాత అంతా మర్చిపోయాను. సో మా ప్రొడ్యూసర్స్ నిశాంక్ అండ్ సురేష్ గారు, ఈ టీజర్ లాంచ్ ఇంత బాగా అయింది అంటే దానికి మెయిన్ రీజన్ మీ ఇద్దరే. So congratulations and all the best. మా కాస్ట్ అండ్ క్రూ అందరికీ ఆల్ the best అండి. ఈ సినిమా తర్వాత మా అందరి పేర్లు అండ్ మా కెరియర్ లో the best performances, the best film అవుతుంది ఈ ఫిల్మ్ తప్పకుండా. యా, అండ్ టీజర్ కే ఇంత full crowd and full theatre ఉంది. సో మా మూవీ కూడా ఇలానే, అంటే స్టార్టింగ్ ఇంత పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అయింది కాబట్టి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఇంతే ఫుల్ ఆడియన్స్ తో, ఫుల్ థియేటర్ తో 100 డేస్ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. In all centers, 100 centers కొంచెం ఎక్కువే, but we can dream for it. Thank you, thank you guys, thank you so much.
Ananya, all the very best. Cinema me career లో సూపర్ డూపర్ హిట్ అవ్వాలి అని కోరుకుంటూ నెక్స్ట్ టైం.
Thank you, thank you.